నమస్కారం ప్రతి బక్రీద్ పండుగ వచ్చినప్పుడు దీన్ని ఒక ఆనవాయితీగా తీసుకొస్తాను ఈ దేశంలో ఉంటూ ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాన్ని గౌరవించమని హిందువుల మనోభావాలు దెబ్బకుండా దెబ్బ తినకుండా ఉండడానికి సహకరించాల్సినటువంటి ముస్లిం సోదరులు ప్రతి బక్రీద్ పండుగ దీన్ని ఒక సమస్యలా క్రియేట్ చేసి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంలా క్రియేట్ చేసి భౌతిక దాడులకు దిగాలనేటువంటి ఆలోచన ఏదైతుందో ఇది మంచిగా ఈ దేశంలో మెజార్టీ ప్రజలు గౌరవించేటువంటి గోమాతకు సంబంధించిన అంశానికి వచ్చినప్పుడు కొంచెం మానవత్వంతో ఆలోచించి మనుషుల్లాగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుంది దానికి ఉల్టా మా ఇళ్ళకు వచ్చారు మా మహిళల చేతు పడుతున్న లాగినని తప్పుడు కేసులు పెట్టేటువంటి ప్రయత్నం వల్ల సమాజంలో ఉన్నటువంటి హార్మోన్ దెబ్బతింటుంది ఎంతసేపు మర్యాదగా ఉందామని అనుకున్నప్పటికీ కూడా కావాలని ఎదుటి వర్గం నుంచి ఇట్లాంటి కప్పింపు చర్యలు రెచ్చగొట్టేటువంటి చర్యలు జరుగుతున్నప్పుడు పరిస్థితులు అదుపులో ఉన్నాయి పోలీసు యంత్రాంగాన్ని కూడా మేము పలు దఫాలుగా చెప్తూ వచ్చినాం సెన్సిటివ్ మ్యాటర్స్ ఉన్నప్పుడు దయించి ముందు నుంచే ఇరు వర్గాలని సమయంంచి చెప్తా ఉన్నాం నేను దుబాక శాసనసభ సభ్యులుగా ఉన్నప్పుడు ఒకసారి ఆ రింగ్ రోడ్ పక్కన ఒక పాడుపడ్డటువంటి ఒక పోల్ట్రీ లాంటి దాని లోపల ఇట్లాంటిది ఒక సంఘటన జరిగితే అనేక రకాలైనటువంటి ఎమోషన్స్కి కి సంఘటన దారి తీసింది పోలీస్ యంత్రాంగం కూడా ఎంతసేపు హిందువుల మీద కేసులు ఎట్లా పెడతాం ప్రతి దాంట్లో హిందువులదే తప్పు ఉంది అనేటువంటి ఆలోచన తప్ప ఇంకొకటి చేయలేకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం వాళ్ళకి తెలుసు కొన్ని ఆర్గనైజేషన్స్ గోమాతను రక్షించమనేటువంటి ఒక సంఘటన సందర్భాన్ని తీసుకొని బక్రీద్ కంటే ముందు చేస్తున్నటువంటి ఈవెంట్స్ చూస్తా ఉన్నాం దానికి డీజీపీ గారు హెచ్చరిక జారీ చేస్తాడు హిందువులు ఎవరు పోవద్దు ఎవరు తనిఖీ చేయొద్దు ఎవరు బండ్లు పట్టుకోవద్దు మేము పట్టుకోం సార్ మరి మీరు పట్టుకోవచ్చు గారు మీరు పట్టుకోకపోవడం వల్లనే కదా ఈ పని అవుతా ఉంది పోలీసు మీ పని మీరు సరిగా చేసుకుంటే మాకు ఈ పంచాయతీ ఎందుకు ఉంటుంది మేము పోయి ఆవులు ఏడున్నాయి ఏడకు వస్తున్నారని చూడాల్సిన బాధ్యత మాకెందుకు వస్తుంది చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి మీరు ఒక వర్గం పట్ల చూసి చూడనట్టు ప్రవర్తించడం వల్లనే ఈ రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి పేరుకు రోడ్ల మీద చెక్ పోస్ట్ పెట్టాం మేము చెక్ చేస్తా ఉన్నాం మేము చూస్తుండగా మీరు ఎందుకు వస్తారు మేము వస్తాం సార్ తప్పకుండా వస్తాం ఎందుకు వస్తామంటే చట్టం ఏం చెప్తుందంటే పోలీసు వాళ్ళు కాదు ఎవరి ముందన్న ఏదైనా నేరం జరిగితే ఆ నేరం జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రజలందరి మీద పౌరులందరి మీద ఉందని భారత రాజ్యాంగం చెప్తుంది అదే పని చేస్తున్నప్పుడు ఇటువైపే కేసులు పెట్టి ఎంతసేపు మమ్మల్ని మౌనంగా ఉండమని మమ్మల్ని ప్రే ప్రేక్షక పాత్ర వహించమని అడగడం అనేది పోలీసు వాళ్ళకు తగదు నిన్న రాత్రి జరిగినటువంటి సంఘటనలో కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ ప్రాంతంలో హిందూ చైతన్యం కోసం పనిచేస్తూ చాలా కాలం నుంచి గోరక్షణ కోసం పనిచేస్తున్నటువంటి రాజారాంని భౌతికంగా నిర్మూలిస్తే ఇక మాకు సమస్యనే ఉండదు అడిగేటోడు ఉండడు అనేటువంటి రీతి లోపల కత్తులతో దాడి చేసేందుకు ప్రయత్నించి దొంగనే దొంగ దొంగ అని అరిచినట్టు వాళ్ళే ముందుగానే పోలీస్ స్టేషన్కి మా ఇళ్లలోకి వచ్చి మా స్త్రీల చేతులు పట్టుకున్నారు ఇది మా సంస్కృతి కాదు మేము అట్లాంటి తప్పుడు పనులు ఎప్పుడు చేయము ఎప్పుడు చేయలేదు భవిష్యత్తులో కూడా ఎవరు చేయరు కాబట్టి తప్పుడు కేసులు పెట్టి ఇంకా మళ్ళీ మమ్మల్ని రిమాండ్ చేయించాలనేటువంటి ఆలోచన ఏదైతుందో దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా తప్పుడు కేసులు పెట్టినటువంటి వ్యక్తుల మీద తగు చర్యలు తీసుకోవాలి రాజారాంకి తగు భద్రత కల్పించాలి ఆ ప్రాంతం లోపల పోలీస్ పికెట్ ఏర్పాటు చేయాలి పోలీసులే పోయి సాజిద్పురా పాటు ఇతర కాలనీలలో మీరే కవాతి చేసి ఎక్కడెక్కడైతే గోవుల్ని బంధించిరనేటువంటి అనేటువంటి అనుమానం ఉందో ఫిర్యాదు ఉందో వాటన్నింటినీ మీరే ముందు ఇన్స్పెక్ట్ చేయాలని చెప్పి మేము జిల్లా పోలీస్ యంత్రాంగానికి చెప్తా ఉన్నాం పోయినసారి మెదక్లో బక్రీద్ పండుగకి ఇరవై ఐదు మంది హిందువులను రిమాండ్ చేసి మళ్ళీ ఈసారి అట్లాంటి పంచాయతీ జరుగుతూ ఉన్నాయి మాట్లాడేటువంటి వాళ్ళ గొంతుల్ని నొక్కాలనుకునేటువంటి ఆలోచనని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం పండుగలు జరుపుకోవడాన్ని మేము వ్యతిరేకిస్తలేం మత సామరస్యాన్ని పాటించడాన్ని వ్యతిరేకిస్తలేం కానీ ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తుల మీద భౌతిక దాడులు చేసి హిందూ మతం గొంతు నొక్తామనేటువంటి ఆలోచన ఏదైనా చేస్తే ఖచ్చితంగా దానికి శిక్ష తప్పదు దానికి బదులా కూడా తీసుకోక తప్పది అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్